హాయ్ ఫ్రెండ్స్, మేమైతే అనారకాయ రెడీ చేసాం. నిన్న వడ్లు చల్లుతున్న వీడియో పెట్టాను కదా, నేను ఈ వీడియో ఎడిట్ చేసుకోవడం లేట్ అయిందని అందుకని అప్లోడ్ చేయలేదు, ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ట్రాక్టర్ రాదు కాబట్టి మేమైతే నారకాయని ఈ విధంగా తొక్కి చిలకపారతో తిరిగేస్తూ ఉన్నాం. ఇదైతే ఫుల్ వీడియో తీశాను ఫ్రెండ్స్. అందుకని ఆ కోసిన కొయ్యలు మొత్తం దుబ్బులు తొక్కుతూ ఉన్నాం. అది మా అమ్మగారు అయితే ఆ విధంగా కట్టేస్తూ ఉంది, నీళ్ళు బయటికి పోకుండా పక్క చేనుకి వెళ్లకుండా. రెండోసారి వరి నాటాలంటే ఈ విధంగా కష్టపడాలి ఫ్రెండ్స్, ఎందుకంటే టాటలు రావు మధ్యలోకి. మనం వరి కోసే టయానికి నారకాయ రావాలంటే ఈ విధంగా చేసుకుంటేనే అవుతుంది. ఈ విధంగా మొత్తం శుభ్రంగా తొక్కి కర్రలాగి మేమైతే నారు చల్లటం జరిగింది, ఒడ్లు చల్లటం జరిగింది. పక్కన వాళ్ళైతే అయితే అయిపోయింది ఫ్రెండ్స్ నారు చల్లటం కూడా, వాళ్ళది కొంచెం మొలక కూడా వచ్చింది. మనదైతే ఈరోజు అయితే మొత్తం రెడీ చేస్తాం. వరి నాటాలంటే చాలా కష్టం ఫ్రెండ్స్, మెట్ట పైర్ల కన్నా వరి నాటడం చాలా కష్టం. ఎందుకంటే బురదలో ఎప్పుడు పనిచేయాలి. ఇప్పటికైతే వరికి మేము నాటిన దానికైతేనేమో ఒకసారి ఆరు సార్లు మందు స్ప్రే చేయడం జరిగింది. ఉల్లికోడి ఉధృతి అయితే ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. మళ్ళీ రెండోసారి నాటుతున్నాం. నాటిన వాళ్ళకైతే ఉల్లికోడి ఆల్రెడీ వచ్చింది, కానీ తప్పదు, మనం వరే నాటాలి. ఎందుకంటే పక్కన అందరూ ఏ నాటితే అదే నాటాలి. ఎందుకంటే వాళ్ళు నీళ్ళు వేసారంటే మనం మెట్ట నాటితే మొత్తం నీళ్ళ దెబ్బకి ఇదైపోతుంది. కాబట్టి ఖచ్చితంగా మనం కూడా వరే నాటాలి ఫ్రెండ్స్. Thank you friends.